భారత ప్రధాని మోదీ G7 సదస్సులో పాల్గొనేందుకు కెనడాకు చేరుకున్నారు. కెనడాలో కాల్గరీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. 2015 తర్వాత మోదీ కెనడాలో పర్యటించడం ఇదే తొలిసారి. 2 రోజుల పాటు కెనడాలో పర్యటించనున్న ప్రధాని మోదీ G7 సదస్సులో పాల్గొంటారు. G7 కూటమి వార్షిక సదస్సు సోమవారం కెనడాలో ప్రారంభమైంది. G7లో ప్రస్తుతం France, America, UK, Germany, Japan, Italy, Canada, European Union సభ్య దేశాలుగా ఉన్నాయి. ఇందులో భారత్కు సభ్యత్వం లేదు. అయినప్పటికీ ఈ ఏడాది G7 సదస్సుకు భారత ప్రధాని మోదీని కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ సదస్సులో మోదీ పాల్గొనడం వరుసగా ఆరోసారి. G7 దేశాధినేతలతో మోదీ సమావేశం కానున్నారు. ఇంధన భద్రత, కీలక అంతర్జాతీయ సమస్యలు, సాంకేతికత, ఏఐతో అనుసంధానం అంశాల గురించి చర్చించనున్నారు. తిరుగు ప్రయాణంలో భాగంగా ఈ నెల 18న మోదీ ఐరోపాలోని క్రొయేషియాకు వెళ్లనున్నారు. ఆ దేశంలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. కెనడాలో ప్రధాని మోదీ పర్యటిస్తున్నారు. 2 రోజుల పాటు ఆయన కెనడాలోనే పర్యటించబోతున్నారు. కెనడాలో పర్యటించిన అనంతరం ఆయన క్రొయేషియాకు వెళతారు. కెనడాలో పర్యటించడం 2015 తర్వాత ఇది రెండోసారి. సైప్రస్ నుంచి ప్రధాని మోదీ కెనడాకు చేరుకున్నారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. అంతర్జాతీయ సమస్య, ఇంధన సమస్యలు, ఇలాగే ఏ అనుసంధానం వంటి కీలక అంశాలపై చర్చించనున్నారు.